ఋషి కశ్యపుకి పదమూడు మంది భార్యలు ఉండేవాళ్ళు. ఇందులో ఒక భార్య కద్రు, ఇంకో భార్య పేరు వింత. వీళ్ళిద్దరూ అక్కా చెల్లెళ్ళు. ఈ పదమూడు మంది భార్యలలో ఋషి కశ్యపుకి ఈ ఇద్దరంటే చాలా ఇష్టం. వీళ్ళిద్దరూ కశ్యపు యజ్ఞం చేస్తున్నప్పుడు ఎంతో సహాయం చేసేవాళ్ళు. ఒకరోజు వీళ్ళ ప్రేమను చూసి, మీరిద్దరూ నాకెంతో సహాయం చేస్తున్నారు, సేవ చేస్తున్నారు, అడిగిన పని చేసి పెట్టారు, మీ ఇద్దరికీ నేను వరం ఇస్తున్నా, మీకేం కావాలో చెప్పండి, నెరవేరుస్తాను అని అంటాడు. ఇద్దరు ఏం కోరుకోవాలి ఏం కోరుకోవాలి అని ఎంతో ఆలోచించి మొదటగా కద్రు, నాకు వంద గుడ్లు కావాలి, ఆ గుడ్డులో నుండి శక్తివంతమైన బిడ్డలు నాకు జన్మించాలి, వీళ్ళను చూసి మూడు లోకాలలో ఉన్న అందరూ భయపడిపోవాలి అని కోరుకుంటుంది. సరే కద్రు, నీ ఇష్టం, తదాస్తు అని అంటాడు. వెంటనే ఆమె ముందు వంద గుడ్లు ప్రత్యక్షమవుతాయి. ఆమె ప్రతి గుడ్డుని జాగ్రత్తగా ఒక్కొక్క కుండలో పెడుతుంది. సమయం వచ్చినప్పుడు ఈ గుడ్డు పొదిగి పిల్లలు పుడతారు అని అనుకుంటుంది. ఇదంతా చూసి ఇంకొక భార్య వింత, స్వామి, నాకు ఇంతమంది పిల్లలు వద్దు, నాకు కేవలం ఇద్దరు బిడ్డలే చాలు, కానీ కద్రుకి పుట్టబోయే బిడ్డల కన్నా వంద వెయ్యి రెట్లు శక్తివంతమైన బిడ్డలు జన్మించాలి, ఆ వరం ఇవ్వండి అని కోరుకుంటుంది. సరే నీ ఇష్టం, తదాస్తు అని అంటాడు. వెంటనే ఆమె ముందు రెండు పెద్ద పెద్ద గుడ్లు ప్రత్యక్షమవుతాయి. ఆమె కూడా సమయం వచ్చినప్పుడు ఈ గుడ్లు పగులుతాయని రెండు కుండలలో జాగ్రత్తగా పెడుతుంది. ఒక నెల తర్వాత కద్రు వంద గుడ్లు రోజుకొకటి పగిలి లోపల నుండి చిన్న చిన్న పాములు పుడతాయి. ఈ వంద పాములలో ఒక పామే వాసుకి. ఈ వాసుకి ఎవరో మీకు తెలుసు కదా. శివుడు మెడలో ఎప్పుడూ ఒక పాము ఉంటుంది కదా, ఆ పామే వాసుకి. ఈ శేషనాగు ఇక ఎన్నో పాముల గురించి మన గ్రంథాలయాలలో ఉన్నాయి. అవన్నీ కద్రు పిల్లలే. అలా వంద గుడ్లు పగిలి లోపల నుండి శక్తివంతమైన పాములు పుడతాయి. వాటితో కద్రు ఆడుకుంటూ ఎంతో సంతోషంగా ఉండేది. ఆమె ఆనందాన్ని చూసి వింత బాధతో ఇక ఆగలేక అసహనంతో ఆమె వద్ద ఉన్న రెండు గుడ్లలో ఒక గుడ్డును తీసుకుని పగలగొట్టేసింది. ఆ గుడ్డులో ఒక బిడ్డ ఉంటాడు. పైన శరీరం సగం ఏర్పడి ఉంటుంది, కింద శరీరం ఇంకా ఏర్పడి ఉండదు. ఆ బిడ్డ కోపంతో, నీకు ఎందుకు తల్లి ఈ అసహనం? నీ వల్ల నేను అవిటివాడిలా జీవితకాలం బతికి ఉండాలి, నేను నీతో ఉండను, నీ ముఖం కూడా ఇక నేనెప్పుడు చూడను అని పైకి వెళ్ళిపోతాడు. అప్పుడు వింత బాధతో, అనవసరంగా నా బిడ్డని పోగొట్టుకున్నానే, ఈ గుడ్డునైనా ఓపికగా అది పగిలేంత వరకు నేను ఎదురు చూస్తాను అని ఓపికగా సంవత్సరాల పొడుగునా ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకరోజు ఘోరమైన తుఫాను, ఉరుములు వస్తాయి. అమ్మో, నా బిడ్డకి ఏమైనా అవుతుందేమోనని ఏడుస్తూ ఆ బిడ్డని వర్షం నుండి రక్షిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ గుడ్డు మెల్లగా పగిలి ఆ గుడ్డులో నుండి గరుడ జన్మిస్తాడు. గరుడ ఎవరో తెలుసు కదా మీకు. గరుడ పక్షి విష్ణు వాహనం. వింత మొదటగా అసహనంతో గుడ్డు పగలగొట్టేసింది కదా, అతని పేరు అరుణ్. అరుణ్ ఎవరో మీకు తెలుసా? సూర్యదేవుడు ఎప్పుడు ఎక్కడికి వెళ్లాలన్నా అతని రథం మీదనే వెళ్తాడు. ఆ రథానికి సారథి ఎవరనుకుంటున్నారు? గరుడ పక్షి అన్న అరుణ్. అలా గరుడు విష్ణు వాహనం అవుతాడు, అరుణ్ సూర్యదేవునికి రథసారథి అవుతాడు. ఈ ప్రపంచం మీద ఉన్న శేషనాగులు, పాములు, వాసకి మరియు అరుణ్, గరుడ వీళ్ళందరూ అక్కా చెల్లెలకు పుట్టిన అన్నాదమ్ములు అవుతారు. గరుడకి పాములంటే చా ఇష్టం ఉండదు, పాములకి గరుడ అంటే అస్సలు ఇష్టం ఉండదు. వీళ్ళకి జన్మ జన్మలా వైరం ఉంటుంది.
ఈ రోజు మీకు అర్థమైంది కదా, ఈ పాములు మొదటగా ఎలా జన్మించాయి, గరుడ ఎలా జన్మించాడు అని. పాములు ఎలా జన్మించాయి అనే వెనుక ఇంత కథ ఉంది.